మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 13వ వచనము. శ్రమనందున తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు మర్చిపోడు, విడిచిపెట్టడు. నిత్యం మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిత్యం మనల్ని దేవుడు చూస్తున్నాడు. మన పరిస్థితులు దేవునికి తెలుసు, మన హృదయము దేవునికి తెలుసు. తల్లి మరిచిన దేవుడు మనల్ని మరువడు, మనల్ని ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. మనల్ని నిత్యము దేవుడు కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఓదారుస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు. మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటాడు. మన ఎడల జాలిపడే దేవుడుగా ఉంటున్నాడు. కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మన యొక్క కన్నీరు దేవుడు తుడుస్తాడు. సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని స్థిరపరిచే దేవుడుగా ఉంటున్నాడు. నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. మన కలిగిన ప్రతి నిందల అవమానాలన్నీ కూడా దేవుడు తొలగించి సంతోషాన్ని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. నిరీక్షణ మనం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి, సహనం మనము కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుడు చేసే కార్యాల కొరకు ఎదురు చూసేవారిగా మనము ఉండాలి. బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. తల్లి తండ్రి నాయన అయా మర్చిపోయినా కూడా ప్రభా నువ్వు మరవని దేవుడవు నాయన, విడువని దేవుడు, ఎడబాయని దేవుడవు తండ్రి. అయా మమ్మల్ని ఎన్నడూ కూడా తన్ను విడిచిపెట్టని దేవుడవు ప్రభా. శ్రమలలో మాకు తోడై ఉండే దేవుడవు నాయన. అయా మాడల ప్రభా తండ్రి, అయా జాలి దయ కనికరం కలిగిన దేవుడవు తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ఎవరు మమ్మల్ని విడిచిన ప్రభా, నువ్వు మమ్మల్ని విడువని దేవుడవు ప్రభా, ఎడబాయని దేవుడవు నాయనకి స్తోత్రాలు అయ్యా. నిత్యం మాకు తోడుగా ఉండి నడిపించేవాడు, మమ్మల్ని ఓదార్చేవాడవు, ధైర్యపరచువాడు, ఆదరించేవాడు, బలపరచువాడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు. మా కన్నీరు తుడిచి దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు నాయనకి స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మాకు నిత్యము నాయన తోడుగొండి నాయన నడిపించేవాడు అయా, మమ్మల్ని చూస్తున్న దేవుడవు ప్రభా, నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడవు నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. యేసయ్య మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని ధైర్యపరుస్తాడు, ఆదరిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.